అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు ఏపీలో వారందరికీ రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం ఉందని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. కానీ కొద్ది రోజుల్లో ఈ రెండు తప్పులు పొరపాటున కూడా చేయవద్దని స్పెషల్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఏంటయ్యిందనేది వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఏపీలోని ప్రతి రేషన్ కార్డు యజమాని తన వివరాలను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆధార్ కార్డు అడ్రస్, కుటుంబ సభ్యుల వివరాలు పూర్తిగా సరైనవిగా ఉండాలి మీవైతే. పొరపాటున చేస్తే రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం కూడా ఉంది. ఇంకా రెండోది ఏంటంటే ఫ్యామిలీ సభ్యుల వివరాలు తప్పుగా ఇస్తే లేదా మోసం ఉంటే రేషన్ కార్డుని వెంటనే నిలిపివేస్తారు. అందుకే ప్రతి చిన్న డీటెయిల్ని సరిచూసుకోవడం చాలా అవసరమైతే ఉంది. ఇంక ఇవన్నీ పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు అయితే చేసుకోవచ్చు మీరు. ఇంకా డిజిటల్ ఫామ్ లేదా స్థానిక రేషన్ కార్డ్ ఆఫీస్లో సబ్మిట్ చేయవచ్చు మీరైతే. ఇది త్వరగా పూర్తి చేయడం సమస్యల్ని నివారించడానికి ముఖ్యంగా అవసరమైతే అవుతుంది. ముఖ్యంగా ఏపీలోని అందరు కూడా ఈ రెండు సూచనలు గమనించాల్సి ఉంటుంది. ఒకటి, ఆధార్ కార్డు మరియు వ్యక్తిగత వివరాలను తప్పకుండా సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా రెండవది, కుటుంబ వివరాలు పూర్తిగా ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేస్తేనే రేషన్ కార్డు రద్దు అవ్వకుండా సులభంగా సేవలను అయితే పొందవచ్చు మీరైతే. న్యూస్ కన్నా మీ వాళ్ళకి ఉపయోగపడితే వెంటనే ఈ రీల్ని అయితే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.